అందరికీ నమస్కారం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం గెర్రె గ్రామంలో ఇటీవల తలండి శ్రీవాణి రాణిని తన భర్త యొక్క తండ్రి అంటే శ్రీవాణి రాణి మామ అత్యంత కిరాతకంగా 9 నెలల నిండు గర్భావతికి ఉన్నటువంటి శ్రీవాణి రాణిని గొడ్డలితో నరికి అత్యంత కిరాతకంగా హత్య గావించడం జరిగింది. ఎందుకు ఈ హత్యకు పాల్పడ్డాడు శివార్ల సత్తయ్య అని పరిశీలించినప్పుడు గెర్రె గ్రామానికి చెందినటువంటి తలండి శ్రీవాణి రాణి ఒక గిరిజన యువతిగా ఉంది. శివార్ల శేఖర్ అనేటువంటి బీసీ యువకుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఏడాది క్రితం. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు నిండు గర్భావతిగా కొద్ది రోజుల్లో ప్రసవానికి సిద్ధంగా ఉన్నటువంటి శ్రీవాణి రాణిని చాలా రోజులుగా శివార్ల సత్తయ్య శేఖర్ను బెదిరింపులకు పాల్పడుతూ, అది అదనా గిరిజనురాలు, ఆదివాసీ మహిళ, మన కులంగాని కులందాన్ని ఎలా పెళ్లి చేసుకున్నావు నువ్వు, ఇప్పటికైనా ప్రెగ్నెన్సీ అయినా దాన్ని వదిలేసి రా అని చెప్పేటువంటి పద్ధతులలో శివార్ల సత్తయ్య అనేక రూపాల్లో శేఖర్ను బెదిరింపులకు పాల్పడితే ఎక్కడ కూడా తలొగ్గకుండా అవసరమైతే నీ ఆస్తిని నీ కుటుంబాన్ని వదులుకుంటా శ్రీవాణి రాణితోటే ఉంటా అనేటువంటి పద్ధతులలో తలండి శ్రీవాణి రాణి యొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళిద్దరి కుటుంబాలు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల శ్రీవాణి రాణి తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా అడవికి పనికి వెళ్ళినటువంటి సందర్భాన్ని చూసుకున్నటువంటి శివార్ల సత్తయ్య తన కోడలుగా ఉన్నటువంటి నిండు గర్భావతిగా ఉన్నటువంటి శివాని రాణిని గొడ్డలితో కిరాతకంగా నరికి చంపడం అనేటువంటిది జరిగింది. ఏ కుల దురహంకార హత్యను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ విజ్ఞప్తి చేస్తున్నది. ఇప్పటి వరకు రాష్ట్రంలో సుమారు 140 కుల దురహంకార హత్యలు జరిగితే ఈ 140 కుల దురహంకార హత్యల్లో తమ కూతుర్ని కులం తక్కువ వాడిని పెళ్లి చేసుకుందనే పేరిట అల్లుణ్ణి చంపినటువంటి పద్ధతులను అనేక చూశాం. కానీ ఇది ఎంత మూర్ఖంగా క్రూరంగా నిండు గర్భావతి అంటే తన కోడల్ని తన కొడుకుకి ఇంకొక ఆవిడని చెయ్యాలంటే, ఇంకొక మహిళని చెయ్యాలంటే ఈమె ఉండకూడదు అనేటువంటి పద్ధతులలో అంత క్రూరత్వానికి ఒడిగట్టినటువంటి పరిస్థితి ఉంది శివార్ల సత్తయ్య. అందుకని తక్షణమే శివార్ల సత్తయ్యను కఠినంగా శిక్షించాలి, అరెస్ట్ చేయాలి, ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారంగా కేసు నమోదు చేయాలి. అట్లాగే శ్రీవాణి రాణిని కోల్పోయినటువంటి ఈ కుటుంబానికి, తలండి శ్రీవాణి రాణి తల్లిదండ్రులకి 5 ఎకరాల భూమి ప్రభుత్వం ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే విధంగా చూడాలి. శేఖర్ తన భార్య వెంటే ఉన్నటువంటి పరిస్థితి ఉంది కనుక శేఖర్ తన కుటుంబంలో ఉన్నటువంటి మొత్తం ఆస్తిని జప్తీ చేసి ఈరోజు ఆ శ్రీవాణి రాణి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో revanth reddy సర్కార్కి ఒకటే విన్నపం చేయదలుచుకున్నది, ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో కుల దురహంకార హత్యల్ని అరికట్టాలనే చిత్తశుద్ధి మీ ప్రభుత్వానికి ఉంటే తక్షణమే కులాంతర వివాహితులకు రక్షణ చట్టం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. రక్షణ చట్టం చేయాలని గతంలో కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం, మరికొన్ని సామాజిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో పెట్టాలని చెప్పి తిరగటం జరిగింది. కేవలం ఆ రోజు సిపిఎం, బిఎల్ఎఫ్ పేరు మీద ఉన్నటువంటి సిపిఎం అంగీకరించింది. ఆ తర్వాత కోదండరాం జనసభ, తెలంగాణ జనసమితి అంగీకరించడం జరిగింది. నేను ఇప్పుడు కోరుతున్నది ఏమిటంటే తక్షణమే కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయండి. ఆ చట్టం యొక్క నమూనాను కూడా ప్రభుత్వానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా చట్టం చేయాలని, ఈ రాష్ట్రంలో మరో కుల దురహంకార హత్య జరగకుండా చూడాలని చెప్పి, పోలీసులు ఇట్లాంటి కేసులు వచ్చినప్పుడు అప్రమత్తంగా వ్యవహరించాలని, కులాంతర వివాహితుల యొక్క ప్రాణాలని కాపాడాలని, ఆదర్శ వివాహాలను అందరూ ప్రోత్సహించాలని చెప్పి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తుంది. శ్రీవాణి రాణి హత్యను ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలని, ఇంతటి కర్కశమైనటువంటి క్రూరత్వమైనటువంటి కుల విద్వేషం ఈ రాష్ట్రంలో ఎందుకు పెరుగుతుందో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆలోచించాలని చెప్పేసి ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాలని చెప్పి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం విజ్ఞప్తి చేస్తున్నది.